బల్దూరు గ్రామ గ్రామంలో డంపు చేసిన పీడిఎస్ రైస్ పీడిఎస్ రైస్ని అక్రమంగా డంపు చేసిన పీడిఎస్ రైస్ని అరవై ఏడు బ్యాగులు మొత్తము రెండు వేల ఆరు వందల ఎనభై కేజీలు సుమారు అది మా మన్మథ డీలర్కి స్వాధీనపరుస్తున్నాము.
సుమారు సుమారు.
ఈరోజు స్టాక్ పాయింట్ బంద్ ఉన్నందుకు రేపు కూడా బంద్ ఉంటుంది. సోమవారము అతని దగ్గర నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసి స్టాక్ పాయింట్కి తరలిస్తాం.
ఒక నిమిషం. గౌరవనీయులైన మన రెవెన్యూ సిబ్బంది, తర్వాత వచ్చేసి ఎస్పీ ఎస్ఐ గారు, గౌరవనీయులైన ఎస్పీ ఎస్ఐ గారు సమక్షంలో సుమారుగా అని చెప్పి చెప్తున్నారు.
ఏనా
కానీ మాకు కొలత వేసి అయితే ఇవ్వలేదు అసలు.
అన్న అరవై ఏడు బ్యాగులు అన్న.
కొలత వేసిస్తే తప్ప మనకు తెలియదు అసలు. వాళ్ళు ఏదైతే నిర్దిష్టంగా మాకు చెప్పినారో దాన్ని ముక్కుముడిగా తీసుకుంటాం మేము, అంతే.
నలభై కేజీలు ఉంటాయన్న. సుమారు నలభై కేజీలు ఉంటుంది బ్యాగు. అరవై ఏడు అరవై ఏడు బ్యాగులు అన్న. అరవై ఏడు కేజీలు, నలభై నలభై కేజీలు ఉంటాయన్న.
దాని తప్ప ఏం లేదు అసలు. ఎక్కువ తక్కువ వచ్చినా కూడా రెవెన్యూ వాళ్ళకి మేము దాన్ని
అన్న ఒక్క నిమిషం, క్వింటాల్ కావాలన్నా లెక్కే అన్న, నలభై కేజీలు.
సివిల్ సప్లయర్కి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం అంతే. పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, రెవెన్యూ వాళ్ళ తరపున.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు మాకైతే ఏం చెప్పలే అసలు, సుమారుగా అని చెప్పి చెప్తున్నారు అంతే. సుమారుగా అంటే వాళ్ళు మన ఎదురుగా కొలతేలే, నేనైతే తీసుకోలే కొలత వేసుకొని. కానీ హ్యాండ్ ఓవర్స్ అయితే చేసుకోమన్నారు కాబట్టి సిఐడిటి సార్ వలిబే సార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు తీసుకోమన్నారు కాబట్టి ఉద్దేశంతో తీసుకుంటున్నా. ఒక విఆర్ఓ గారిని, తర్వాత వచ్చి మన ఆర్ఐ సార్ కానీ ఎస్ఐ సార్ సమక్షంలో, పోలీసు ఎస్వి వాళ్ళ సమక్షంలో నేను తీసుకుంటున్నాను అంతేగాని ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో నాకు తెలియదు, వాస్తవంగా తెలియదు.
చెప్తున్నాం కదా, అరవై ఏడు బ్యాగ్స్ ఉన్నాయి.
అరవై ఏడు బ్యాగ్స్లో అది కొలత అయితే వేయలే, కొలత అయితే వేయలేదు.
సుమారు రెండు వేల ఆరు వందల సుమారు ఆరు వేల నాలుగు వందల ఎనభై కేజీలు.
సో మన నేనైతే హ్యాండ్ ఓవర్ తీసుకుని దాన్ని నా షాప్లో భద్రపరుస్తాను నేను అంతవరకే.